నీ హృదయం యొక్క ప్రాథమిక అవసరాన్ని గుర్తించు. నీ శారీరక అవసరాలన్నీ ప్రభుకు తెలుసు. వాటి గురించి ప్రార్థించి ప్రభుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. నీ ఆత్మీయ స్థితిని గుర్తించి కడగబడి పరిశుద్ధపరచబడిన హృదయం ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు. అందుకే హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటున్నాడు. దేవుడు తన స్వరాన్ని, తన సత్యాన్ని వినిపి వెల్లడి చేయాలని ఎదురు చూస్తూ ఉంటాడు. తన స్వరాన్ని గుర్తించి వివేచించగలిగిన హృదయం కొరకు యేసు ఎదురు చూస్తూ ఉంటాడు. ఆయన మర్మాలను పంచుకోవాలని ప్రభు అనుకుంటున్నాడు. నీ ఆత్మీయాన్ని నింపుకోవడం నీకు ప్రాథమిక ఆవశ్యకత. పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు విశేషముగా ప్రార్థన చేయము. దేవుడు నీతో మాట్లాడిన వాటిని ఇతరులతో సాక్ష్యంగా పంచుకునవలెను. దేవుడు నీకు మధ్య ఉన్న సంబంధం సరి చేసుకుని పగలగొట్టబడిన విశ్వాసమే ప్రేమ. నీ ప్రార్థన, నీ మాట, నీ విజ్ఞాపన ప్రార్థనలు ప్రభు నీ హృదయం అనే పలక మీద రాస్తూ ఉన్నాడు. నీ ఆత్మీయ స్థితిని గమనించి ముందుకు కొనసాగు.